Hello friends, Brahmamudi serial July twenty ninth episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో కళావతి ధాన్యలక్ష్మికి మాట ఇచ్చిన తర్వాత పైకి వచ్చిన తర్వాత రాజుతో సంగతి చెప్పడంతో రాజ్ చాలా కోపంగా అలా మాటలో మాట ఎందుకు ఇచ్చావు, మన కళ్యాణ్ అప్పును ప్రేమిస్తున్నాడు అంటూ షాక్ ఇస్తాడు. అది చూసి ఆశ్చర్యపోయిన కళావతి వెంటనే రాజుతో అలా అని మీరు పొరపాటు పడుతున్నారంటే కళ్యాణ్ అలా ఎందుకు ప్రేమిస్తారు, నేనే స్వయంగా కవి గారిని అడిగి తెలుసుకుంటాను అని కళ్యాణ్ ముందు వెళ్తుంది కావ్య. అయితే అప్పుని కలిసినప్పుడు కవి మనసులో ఉన్న విషయం అప్పుకు చెప్తాడు కదా, చెప్పలేకపోతాడు. నిజం చెప్పండి కవి గారు, మీ అన్నయ్య పొరపాటు పడుతున్నారు కదా, మీరు అప్పుని ఎప్పుడూ స్నేహితురాలుగానే చూశారు కదా అంటూ కావ్య కవితో మాట్లాడేసరికి కవి మనసులో మాట బయట పెట్టాడు. వదిన అప్పు సంతోషమే నాకు ముఖ్యం, నేనేమనుకుంటున్నానో అన్నయ్య ఏమనుకుంటున్నాడో ఇవన్నీ వదిలేయండి, అప్పుకి ఏది ఇష్టమైతే అదే చేయండి వదిన, అబ్బాయిని పెళ్లి చూపులో చూసి ఇష్టపడింది కదా, ఇంకెందుకు ఇన్ని అనుమానాలు వదిలేయండి అంటూ తెలివిగా సమాధానం చెప్తాడు కవి. దాంతో కావ్య కవితో అమ్మయ్య నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది, మీ మనసులో ఏం లేనందుకు మీరు ఒక్క సాయం చేయాలి కవి గారు అంటుంది. ఏంటి వదిన అంటే అప్పు పెళ్ళికి నేను రాకూడదు అంతే కదా అంటాడు కవి. లేదు కవి గారు, మీ అమ్మ చూసిన సంబంధం ఒప్పుకొని మీరు కూడా పెళ్లి చేసుకోవాలి అంటుంది కావ్య. ఏంటి వదిన మీరు అనేది అంటాడు షాక్ అవుతూ. అవును కవి గారు, మీ అమ్మగారి అనుమానాలన్నీ పోవాలంటే ఈ పెళ్ళికి మీరు ఒప్పుకోవాలి. వదిన మీరు ఏం మాట్లాడుతున్నారు, నా మనసుకైన గాయం ఇంకా మానలేదు, అది అంత సులువా అంటాడు కవి. లేదు కవి గారు, మీ బాధ్యత నేనే తీసుకున్నాను, మీరు మళ్ళీ హ్యాపీగా ఉండాలంటే మీరు ఇవన్నీ మర్చిపోయి పెళ్లి చేసుకోవాలంటుంది కావ్య. వదిన ఇది ఎవరో బయట వాళ్ళు అడిగితే అది వేరు, మీరు మీరు అన్నీ చూసి కూడా ఎలా అడుగుతున్నారు, నా వల్ల కాదంటాడు కవి. ఇది నేను అడిగిన మాట కవి గారు, నా మాటకు మీరు ఏమాత్రం విలువ ఇచ్చినా మీరు ఈ పెళ్లికి ఒప్పుకుంటారు అనేసి కావ్య వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత రుద్రాణి తెలివిగా మళ్ళీ ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి పద కావ్య కళ్యాణ్ని ఒప్పించిందో లేదో అడుగు అంటూ బలవంతంగా అయితే తీసుకెళ్తుంది. తనకు ఎక్కించి పంపించేస్తుంది. దాంతో కింద అందరికీ కాఫీలు టీలు పంచి అందిస్తున్న కావ్యతో ధాన్యం గుర్రుగా వచ్చి కావ్య కళ్యాణ్ సంగతి ఏమైంది, నాకు నువ్వు ఇచ్చిన మాట సంగతి ఏమైంది అని నిలదీస్తుంది. దాంతో నిలదీస్తుంది ధాన్యలక్ష్మి. దాంతో కావ్య నేను కవిగారిని కనుక్కున్నాను, ఆయన మనసులో అప్పు లేదు అంటుంది. వెంటనే ధాన్యలక్ష్మి పెళ్లి సంగతి ఏమైంది, వాడిని ఒప్పించలేదా అంటుంది ధాన్యం. ఇక రాజు అప్పుడే ఎంట్రీ ఇచ్చి ఎవరు ఎవరిని ఒప్పించక్కర్లేదు, కళ్యాణ్ మనసులో అప్పు ఉందే అంటాడు. ఇక అంతా షాక్ గురవుతారు. కూర్చున్న వాళ్ళు కూడా బిత్తరపోయి లేచి చూస్తూ ఉంటారు. ఏంటి అంటుంది ధాన్యలక్ష్మి బిక్కమొహం వేసి. నువ్వు సరిగానే విన్నావు పిన్ని, ఇంకో మాట కూడా చెప్తాను, రెండోసారి అడగకుండా విను, నేను కళ్యాణ్ని అప్పుని కళ్యాణ్ని అప్పుకిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను అంటాడు రాజు. అంతా షాక్ అవుతారు. ఏమంటున్నావు రాజు, మళ్ళీ ఏంటి ఇదంతా అంటుంది ఇందిరాదేవి.
వాడి మనసు నాకు అర్థమైంది అని అంటాడు రాజ్. దాంతో కావ్య కోపంగా, మీకు ఒకసారి చెప్తే అర్థం కదా, చిన్న అత్తయ్య కంటే వెర్రితనం పెరిగిపోయి అలా మాట్లాడుతున్నారు. మీరేంటండి కవిగారి మనసులో అప్పు ఉందంటారు, నేను కవిగారిని స్పష్టంగా అడిగాను, అప్పు లైఫ్ బాగుండాలని కోరుకుంటున్నారు అంతే అంటుంది కావ్య. వాడి జీవితం బాగుండాలని నేను కోరుకుంటున్నాను కాబట్టి అప్పుతో పెళ్లి జరిపించాలని కోరుకుంటున్నాను, అదే జరుగుతుంది అంటాడు రాజ్. ఇంకా రుద్రాణి రాహుల్ బిక్కమొహాలు వేస్తే రాజ్ మాటలకు ఇక ధాన్యం కోపంగా, ఆగండి ఏంటిది, ఇద్దరికిద్దరు వాడి విషయంలో ఏవేవో మాట్లాడుకుంటున్నారు, నేను కళ్యాణ్కి వేరే అమ్మాయితో పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, మీరు నేను ఎంత వాదించుకున్నా ఆవిడ అనుకున్నదే చేస్తారు, ఈ విషయంలో మన మధ్య భేదాభిప్రాయాలు ఎందుకు, చూద్దాం చిన్నత్తయ్య గారు ఏ నిర్ణయం తీసుకుంటారని అంటుంది కావ్య. అంటే ఏంటి నువ్వు అనుకున్నదంతా నీ భర్తతో నడిపించేసి ఎంత జానతనం చూపిస్తున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అపర్ణాదేవి ధాన్యలక్ష్మిపై ఫైర్ అవుతుంది. ఆమె మాటలకి ఇలా రచ్చ కొనసాగుతుంటే రాజు కోపంగా, చూడు పిన్ని, ఈ విషయంలో ఏదైనా నేను నిర్ణయం తీసుకున్నాను, ఇందులో కళావతి తప్పేం లేదు అంటాడు. ఎందుకు లేదు, ముందు ఈ ఇంటి పెద్దలు ఎవరి గురి ఎవరో గుర్తించింది, వాళ్ళని తన బుట్టలో వేసుకుంది, ఎవరి మాయ మాటలకు లొంగని మీ అమ్మ కూడా అదే బుట్టలో పడిపోయింది. ఇక నిన్నైతే ఏకంగా కొంగు కట్టేసుకుంది. ఆ కనకం కావ్య కలిసి రాజును మనసు మార్చేశారంటూ ధాన్యం తప్పు తప్పుగా మాట్లాడుతుంది. దాంతో స్వప్న కూడా ధాన్యం మీద ఫైర్ అవుతుంది. అయినా ధాన్యలక్ష్మి తగ్గదు. దాంతో సుభాష్ కోపంగా, అమ్మ కావ్య రాజుకి వ్యతిరేకంగానే వాదిస్తుంది కదా, కళ్ళకు కనిపిస్తుంది కదా అంటూ లాజిక్ మాట్లాడతాడు. వెంటనే స్వప్న, నిజంగానే రాజు ఓ నిర్ణయం తీసుకుంటే మీరు రాజును ఆపగలుగుతారా, కళ్యాణ్ని ఆపగలుగుతారా, ఎవరిని ఆపగలరండి మీరు అంటుంది ధాన్యంతో కోపంగా. దాంతో ధాన్యలక్ష్మి, చూసారా చూసారా ఇప్పుడు బయటపడింది, కావ్య బయటికి చెప్పకుండా చేసేదంతా చేస్తుంది, ఈ స్వప్న ఎవరు ఏమనుకున్నా నాకేంటని బయటగానేస్తుంది, మీ కుటుంబం అంతా అంతే అంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి తెలివిగా కనకం ఫ్యామిలీని ఇరికించే పనిలో వాళ్ళ ఫ్యామిలీని అయితే తిడుతుంది. ఇంకా ధాన్యలక్ష్మి మాటలకు కావ్య ఫైర్ అవుతుంది. నా కుటుంబం జోలికి రాకండి, మీరు మీ కోడళ్ళు కలిసి నా కుటుంబాన్ని వీధిలోకి లాగించాలు, మా ఆయనకు కళ్యాణ్ మనసు తెలియక అలా మాట్లాడుతున్నారు అంటుంది కావ్య. అప్పుడే స్వప్న, ఇవన్నీ నీకెందుకు, కళ్యాణ్ని పిలిచి అడిగేద్దాం, నిజంగానే కళ్యాణ్ మనసులో అప్పు ఉంటే నా సపోర్ట్ నీకే అంటుంది. నీకెందుకు మధ్యలో అంటుంది రుద్రాణి కోడలతో. మరి నీకెందుకు నీ మంత్రబుద్ధి ఇక్కడ పనిచేయవు తెలుసుకో అంటుంది స్వప్న కోపంగా వాళ్ళ అత్తని. ఇంకా రాహుల్ కోపంగా స్వప్న నోర్మి అంటాడు. వెంటనే రాజు సరే అయితే ఇప్పుడే కళ్యాణ్ తీసుకొచ్చి నిజం చెప్పిస్తాను అంటూ కవి రూమ్కి వెళ్ళి కవిని వెంట పెట్టుకుని కిందకు వస్తారు. దాంతో రాజు సరే అయితే ఇప్పుడు కళ్యాణ్ తీసుకొచ్చి నిజం చెప్పిస్తానంటూ కవి రూమ్కి చెప్పి, కళ్యాణ్ నిజం చెప్పు, నువ్వు అప్పును ప్రేమించలేదా, పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదా చెప్పు అంటూ అరిచి మరీ అడుగుతాడు. అయితే కావ్య, ధాన్యం, స్వప్న ఇలా పంచాయతీలో నిలబడి ప్రతి ఒక్కరూ కళ్యాణ్ని నిలదీస్తారు నిజం చెప్పమని. దాంతో కవి లేదు, ప్రేమించడం లేదు, తను బాగుండాలని కోరుకుంటున్నాను అంతే అంటాడు. దాంతో రాజ్ కవి చాలా రిక్వెస్ట్ చేస్తాడు. అయినా కవి మనసు ఇప్పడు నిజం చెప్పడు.
అప్పును ఫ్రెండ్గానే చూస్తున్నట్లు ఇందాక నాకు చెప్పిందే అందరికీ చెప్పమని కావ్య అంటుంది. ఇన్నాళ్ళు స్నేహం అనే బంధాన్ని అడ్డు పెట్టుకుని నాతో పాటు అనామిక నోరు మూయిస్తూ వచ్చావు. ఇప్పుడు నీ మనసులో అప్పు ఉండడం ఏంటి, దాన్ని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి అని కొడుకుపై ధాన్యలక్ష్మి కోపడుతుంది. ఇంకా వాళ్ళ నాన్నగారితో ఒక్కసారి అనామికను పెళ్లి చేసుకుని ఆ నరకం నుంచి తప్పించుకున్నావు, ఇప్పుడు నీ మనసు ఏం కోరుకుంటుందో, ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో బాగా ఆలోచించి చెప్పమని కొడుకుకు సలహా ఇస్తాడు ప్రకాశం. అప్పును తను ప్రేమించడం లేదని కళ్యాణ్ అంటాడు. ఒక ఫ్రెండ్గానే చూస్తున్నట్లు అందరికీ చెప్తాడు. మా మధ్య కేవలం స్నేహం మాత్రమే ఉందని అంటాడు. ఇక ఈ విషయాన్ని వదిలిపెట్టి నా గురించి గొడవలు పడటం ఆపేయమని కళ్యాణ్ అందరికీ చెప్తాడు. నువ్వు నన్ను మోసం చేసినా పర్వాలేదు, కానీ నీ మనసును నువ్వే మోసం చేసుకోవద్దని కళ్యాణ్తో అంటాడు రాజు. ఒకసారి పెళ్లి చేసుకుని తప్పు చేసావు, ఇప్పుడు నీకు నచ్చిన అమ్మాయిని కాదని ఆ బాధను జీవితాంతం అనుభవించొద్దని కళ్యాణ్కి సలహా ఇస్తాడు రాజు. ఎందుకోసం నీ ఇష్టాన్ని చంపుకుంటున్నావు, ఎవరికోసం నీ నిర్ణయాన్ని మార్చుకుంటున్నావు అని కళ్యాణ్ నిలదీస్తాడు రాజు. బలవంతంగా నా కొడుకుకు నువ్వు పెళ్లి కొప్పిస్తావా? రాజుపై ధాన్యలక్ష్మి కోప్పడుతుంది. ఒప్పిస్తున్నావా అని రాజుపై ధాన్యలక్ష్మి కోప్పడుతుంది. రాజు ఆమెను ఆపుతాడు. గొడవలకు భయపడకుండా నీ మనసులో ఏముందో చెప్పమని కళ్యాణ్ని కోరుతాడు రాజు. అప్పు ప్రశాంతంగా బతకడం తప్ప తానేది ఆలోచించడం లేదని కళ్యాణ్ అంటాడు. గొడవలు మర్చిపోయి ఆమె లైఫ్ బాగుండటమే నాకు ముఖ్యమని కళ్యాణ్ అంటాడు. ఇప్పుడేమంటారని ధాన్యలక్ష్మిని అడుగుతుంది కావ్య. నోరు ఉంది కదా నిందలు వేయడమే అని అపర్ణ అంటుంది. మరి నాకు ఇచ్చిన మాట సంగతి ఏం చేసావని కావ్యని అడుగుతుంది ధాన్యలక్ష్మి. నా చెల్లెలకి ఏం అవసరం అని ధాన్యలక్ష్మికి స్వప్న బదులిస్తుంది. అయినా నా చెల్లెలకి ఏం అవసరం మీరు అడిగిందని సమాధానం చెప్పడానికని స్వప్న అయితే అంటుంది. ఏమో మీ ఇద్దరు ఇంటి కోడళ్ళు ఎలా అయ్యారు, ఇంట్లో వాళ్ళ ఇష్ట ప్రకారం అయ్యారా అని రుద్రాణి మధ్యలో జోక్యం చేసుకుంటుంది. నోరు ఎత్తితే నా అత్తవని కూడా చూడనని రుద్రాణికి వార్నింగ్ ఇస్తుంది స్వప్న. ఇంకా రాహుల్ అయితే స్వప్నాన్ని బెదిరిస్తాడు. అప్పు మనసులో కూడా కళ్యాణ్ పట్ల ప్రేమ ఉందని కావ్యతో రాజు వాదిస్తాడు. ఆమె మనసులో ఏముందో తాను తెలుసుకుంటానని, మా చెల్లి మనసులో ఏముందో నేను తెలుసుకుంటా అని చెప్పి కనకం ఇంటికి వెళ్తాడు. వాళ్ళ చెల్లి మనసులో ఏముందో తెలుసుకుంటారని కనకం ఇంటికి వెళ్తాడు రాజు. ఇంకా ఈ సీరియల్ ఈ రోజుతో ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.